భారత్ పాక్ల మధ్య దాడులు ప్రతిదాడులు కొనసాగుతున్న వేళ కేంద్రం అన్ని చర్యలు తీసుకుంటోంది. ప్రధాని నరేంద్ర మోదీ, త్రివిధ దళాధిపతులు, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ పరిస్థితుల్ని నిరంతరం సమీక్షిస్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ దిల్లీ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you. గత రాత్రి సుమారు 7:30-8 గంటల నుంచి దాదాపు 2-3 గంటల పాటు రాత్రి 11:30-12 గంటల వరకు కూడా ఈ పాకిస్తాను ప్రధానంగా పఠాన్కోటు, జమ్మూ, అదేవిధంగా ఉదంపూర్ ఈ 3 కేంద్రాలను లక్ష్యంగా చేసుకొని దాడులు మొదలుపెట్టింది. అయితే ఈ 3 చోట్ల దాడులను సమర్థవంతంగా ఆర్మీ తిప్పికొట్టడంతో అక్కడి నుంచి తిరిగి రాజస్థాన్ వైపు, పంజాబ్ వైపు వీటన్నిటిని లక్ష్యంగా చేసుకొని అనేక ప్రయోగాలను పాకిస్తాన్ నిర్వహించింది. దీంట్లో డ్రోన్లతో పాటుగా అనేక రకాల ఆ పేలుడు పదార్థాలు మోయగలిగేటువంటి అనేక వ్యవస్థలను ఈ సందర్భంగా పాకిస్తాన్ ఉపయోగించుకుంది. దాంతోపాటుగా F-16, F-17 వంటి యుద్ధ విమానాలను కూడా పాకిస్తాన్ ప్రయోగించింది. వాటి ద్వారా కూడా మిసైల్స్ను ప్రయోగించి భారత భూభాగంలో అలజడి సృష్టించాలని తాము టార్గెట్ చేసుకున్నటువంటి, ముఖ్యంగా టార్గెట్ చేసుకున్నటువంటి గురుద్వారాలు, వాటితో పాటుగా పలు ప్రార్థనా మందిరాలను టార్గెట్ చేసుకున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. అందుకు అనుగుణంగానే ఈ పాకిస్తాన్ వైపు నుంచి పూర్తి స్థాయిలో దాడికి సంసిద్ధులై ఈ రకంగా వ్యవహరించారనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం తెలుస్తూ ఉంది. అయితే ఈ దాడిని, గత రాత్రి చేసినటువంటి దాడిని భారత ఆర్మీ సైనిక దళాలు పూర్తి స్థాయిలో మట్టుబెట్టాయి, పూర్తి స్థాయిలో ఎదుర్కొన్నాయి. వీటితో పాటుగా డ్రోన్లను కూల్చేటువంటి వ్యవస్థలను ముందుగా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ సమాచారంతో డ్రోన్స్ కూల్చేటువంటి వ్యవస్థలను, అదేవిధంగా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థని మొత్తం రాజస్థాన్ ప్రాంతం, రాజస్థాను, పంజాబు, జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లో 3 చోట్ల వీటన్నిటిని మోహరించడం ద్వారా S-400 సిస్టమ్స్ని ఇక్కడ మోహరించి పాకిస్తాన్ వైపు నుంచి వచ్చేటువంటి ఏ చిన్న ఆయుధాన్ని కూడా భారత భూభాగంలోకి రాకుండా పూర్తి స్థాయిలో అడ్డంకులు సృష్టించి ఎయిర్లోనే, అంటే గాల్లోనే వాటిని అన్నింటినీ ధ్వంసం చేసే విధంగా రూపకల్పన చేశారో దానికి సంబంధించిన వ్యవహారంలో భారత్ పూర్తిగా సక్సీడ్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మొత్తం వ్యవహారం పైన ఎప్పటికప్పుడు కేంద్రం నిశితంగా పరిశీలిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఒకవైపు ప్రధానమంత్రి, మరోవైపు రక్షణ మంత్రి, ఇంకొక వైపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ముగ్గురు కూడా తమ తమ స్థాయిల్లో ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది ఏంటనేటువంటి విషయాలు తెలుసుకుంటూ తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. రాత్రి పొద్దుపోయే వరకు కూడా పాకిస్తాన్ వైపు నుంచి జరుగుతున్నటువంటి షెల్లింగు, పాకిస్తాన్ వైపు నుంచి జరుగుతున్నటువంటి కాల్పులు, డ్రోన్ల ద్వారా, ఇతరత్ర వ్యవస్థల ద్వారా భారతదేశంలో సృష్టించాలనుకుంటున్నటువంటి అలజడి వంటి అన్నిటినీ అడ్డుకున్న భారత ఆర్మీ, నావీ, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి వర్గాలు ఎప్పటికప్పుడు ప్రధానికి, మిగిలినటువంటి ఉన్నత స్థాయి నేతలకు, ఉన్నత స్థాయి అధికారులకు సమాచారం అందిస్తూ వచ్చారు. ఆ నేపథ్యంలోనే పాకిస్తాన్ వైపు నుంచి ఎటువంటి చిన్న ఆయుధం కూడా దేశంలోకి రాకుండా అడ్డుకోనేటువంటి దాంట్లో భారతదేశం సక్సెస్ అయింది. ప్రధానంగా జమ్మూ ఎయిర్పోర్ట్ను, జమ్మూ పరిసర ప్రాంతాలను టార్గెట్ చేసుకున్నటువంటి పాకిస్తాన్ వర్గాలు జమ్మూ ఎయిర్పోర్ట్ పైన దాడికి ప్రయత్నించాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి నివాస సముదాయాలపైన దాడికి ప్రయత్నించాయి. అయితే డ్రోన్ల ద్వారా చేసినటువంటి దాడికి భారత్ తిప్పికొట్టడం జరిగింది. యాంటీ డ్రోన్ వ్యవస్థలన్నింటినీ ఉపయోగించుకోవటము, దాంతోపాటుగా సైనికుల వద్ద అప్పటికే ఉన్నటువంటి కొన్ని ఆయుధాల ద్వారా డ్రోన్లను గాల్లోనే పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి చూడొచ్చు. దాంతోపాటుగా పఠాన్కోట్ ప్రాంతం, పఠాన్కోట్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్ పైన టార్గెట్ చేస్తూ పాకిస్తాన్ చేసినటువంటి మూకుమ్మడి దాడిని కూడా ఈ గత రాత్రి భారత సైనిక వర్గాలు పూర్తి స్థాయిలో తిప్పికొట్టాయి. అయితే ఇక ఈ రెండు చోట్ల ఫలించినటువంటి, ఈ రెండు చోట్ల కూడా కుదరినటువంటి వ్యవహారము రాజస్థాన్లో ఉన్నటువంటి జైసల్మేర్ ప్రాంతము, అదేవిధంగా గతంలో అణుపరీక్షలు జరిపినటువంటి పోఖ్రాన్ ప్రాంతంలో దాడులు జరపాలని చెప్పి చేసినటువంటి ప్రయత్నాలకు కూడా పాకిస్తాన్ చేసినటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతం కాలేదు. జైసల్మేర్ ప్రాంతంలో F-16, F-17 విమానాలతో దాడులు నిర్వహించాలని, చండీగఢ్ పైన దాడులు చేయాలని, అమృత్సర్లో ఉన్నటువంటి స్వర్ణ దేవాలయం పైన దాడులు చేయాలని చెప్పి చేసినటువంటి ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. వాటిని కూడా పూర్తి స్థాయిలో భారత సైన్యం తిప్పికొట్టింది. దాంతోపాటుగా సముద్రంలో, అరేబియా సముద్రంలో భారత భూభాగాల్లో ఉన్నటువంటి జలాంతర్గాములు, యుద్ధ నౌకలు వీటన్నిటి ద్వారా వచ్చినటువంటి సమాచారంతో మూడు సర్వీసులు, ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్సు ఈ ముగ్గురు కూడా పూర్తి కోఆర్డినేషన్తో, పూర్తి సమన్వయంతో ఈ మొత్తం దాడిని తిప్పికొట్టడం జరిగింది. ఎక్కడికక్కడ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను ఉపయోగించుకున్నారు. ఒకవైపు పఠాన్కోట్ వద్ద, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లోని అఖ్నూరు, బారాముల్లా, సాంబా సెక్టార్లలో కూడా ఈ రకమైనటువంటి వ్యవస్థల ద్వారానే పాకిస్తాన్ వైపు నుంచి వచ్చినటువంటి అన్ని రకాల ఆయుధాలను ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా కూల్చివేయడం జరిగింది. సుమారు 50 నుంచి 70 డ్రోన్లు కూల్చినట్లుగా ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. అయితే అధికారికంగా ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. మరోవైపు F-16, F-17 యుద్ధ విమానాల ద్వారా చేయాలనుకున్నటువంటి దాడులను కూడా భారత్ తిప్పికొట్టడంతో విమాన పైలట్ ఒకరు భారత భూభాగంలో పడిపోవటము, ఆయన్ని స్థానిక పోలీస్ వర్గాలు, స్థానిక సైనిక వర్గాలు పట్టుకొని రహస్య ప్రాంతానికి తరలించడం జరిగింది. సో ఈ రకమైనటువంటి వ్యవస్థ నెలకొన్నటువంటి నేపథ్యంలో గత రాత్రి పొద్దుపోయే వరకు కూడా ప్రధానమంత్రి పూర్తి స్థాయి సమీక్షించారు. సరిహద్దు ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి మొత్తం వ్యవహారాన్ని భారత భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గత రాత్రి ప్రధానికి వివరించి అక్కడి నుంచే మూడు సర్వీసులకు, అంటే ఎయిర్ ఫోర్సు, నేవీ, అదేవిధంగా ఆర్మీ, ఈ ముగ్గురికి ఇవ్వాల్సినటువంటి అనేక సూచనలు, సలహాలను అక్కడి నుంచే ఇచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. మరోవైపు ట్రై సర్వీసెస్ సంబంధించినటువంటి ఉన్నతాధికారులతో రాజ్నాథ్ సింగ్ నిరంతరం సంప్రదింపులు, సమీక్షలు జరుపుతూ ఉన్నారు. రాత్రి పొద్దుపోయే వరకు కూడా ఈ సమీక్షలు జరిగినాయి. సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యంగా జమ్మూ కాశ్మీరు, పంజాబ్కు సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంది, అక్కడ ఇంకా ఎలాంటి మోహరింపులు చేయొచ్చు, ఇంకా పాకిస్తాన్ను నిలువరించడానికి ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టవచ్చు అనేటువంటి అంశాలపైన చర్చించి తగిన సూచనలు చేసినట్లుగా తెలిసింది. వీరితో పాటుగా చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ కూడా హాజరయ్యారు. పరిస్థితిని నేరుగా ఆయన కూడా సమీక్షిస్తున్నారు. అయితే దేశంలో కొంత అలజడి సృష్టించడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమైన పోలీస్ అధికారులకు హోంమంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఎక్కడ ఎలాంటి అలజడులకు ఆస్కారం ఇవ్వద్దని, తప్పుడు ప్రచారం చేసే వారి పట్ల పూర్తి అప్రమత్తంగా ఉండాలి, ఎక్కడ అలాంటి అవకాశాలకు తావు లేకుండా అలాంటి వారిని గుర్తించినట్లయితే వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని కూడా హోంమంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు పారామిలిటరీ బలగాలకు సంబంధించినటువంటి డీజీలందరితో గత రాత్రి అమిత్ షా సమీక్ష నిర్వహించారు. ప్రస్తుతం దేశంలో అంతర్గతంగా అదేవిధంగా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి పారామిలిటరీ బలగాలన్నిటికీ పూర్తి స్థాయి మద్దతుగా నిలవాలని, ఈ మద్దతుతో పాటుగా ఎక్కడ ఎలాంటి ఆస్కారం లేకుండా బలగాలన్నింటినీ పూర్తి సన్నద్ధతో ఉంచాలి అని చెప్పి కూడా డీజీలకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే పారామిలిటరీ బలగాలకు సంబంధించిన సెలవులన్నింటినీ రద్దు చేసి సెలవుల్లో ఉన్న వారందరినీ వెంటనే ఆయా ప్రదేశాలకు ఎక్కడైతే వాళ్ళు రిపోర్ట్ చేయాల్సి ఉంటుందో అక్కడికి వెళ్ళి వెంటనే విధుల్లో చేరాలి అని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో పూర్తి స్థాయి సంసిద్ధతతో ఎటువంటి చిన్న అవకాశానికి కూడా తావివ్వకుండా పాకిస్తాన్ చేసేటువంటి కుటిల యుక్తులన్నింటినీ, కుటిల ప్రయత్నాలన్నింటినీ పూర్తి స్థాయి మట్టు పెట్టేందుకు, వాటన్నిటిని ఎదుర్కొనేందుకు భారత్ సంసిద్ధులైంది. అయితే ఈరోజు 10 గంటలకు గత రాత్రి జరిగినటువంటి 3 గంటలు 4 గంటల పాటు జరిగిన హోరాహోరీ వ్యవహారం పైన, అదేవిధంగా భారత్ ద్వైపాక్షికంగా చేపట్టినటువంటి చర్యలన్నిటిపైన ఈరోజు మరొకసారి భారత విదేశాంగ శాఖ, అదేవిధంగా ఆర్మీ, ఎయిర్ ఫోర్సు సంబంధించినటువంటి ప్రతినిధులు మరోసారి మీడియా ముందుకు రానున్నట్లుగా తెలుస్తోంది. 10 గంటల తర్వాత అధికారికంగా ఒక భారత ప్రభుత్వం వైపు నుంచి ఒక అధికారికంగా ప్రకటన చేయటానికి ఆస్కారం ఉంది. అయితే గత రాత్రి ఒకవైపు రక్షణపరమైనటువంటి వ్యవస్థలు, రక్షణ పరంగా తీసుకుంటున్నటువంటి చర్యలతో పాటుగా ద్వైపాక్షిక అంశాలకు కూడా భారత్ అదే స్థాయిలో ప్రాధాన్యత ఇచ్చింది. విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ దీనికి సంబంధించి మొత్తం వ్యవహారం అంతా చూసుకోవడం జరిగింది. రష్యా, అదేవిధంగా అమెరికా, బ్రిటన్ లాంటి అనేక అగ్రదేశాలకు, దాంతోపాటుగా భారత్కు మద్దతుగా, ఉగ్రవాదాన్ని నిర్మూలించడంలో భారత్కు మద్దతుగా ఉన్నటువంటి అన్ని దేశాలకు, సహచరగా ఉన్నటువంటి చైనాతో సహా ప్రతి ఒక్క దేశానికి జయశంకర్ స్వయంగా అందరికీ ఫోన్లు చేసి జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని, తాము ఉగ్రవాదంపై దృష్టి సారిస్తే పాకిస్తాన్ మాత్రం భారత భూభాగంలో ఉన్నటువంటి సాధారణ పౌరులపైన దృష్టి సారించింది. సాధారణ పౌరులను, సాధారణ జనజీవనాన్ని స్తంభించే విధంగా సాధారణ పరిస్థితులపైన కామన్ పబ్లిక్ని టార్గెట్ చేస్తూ దాడులకు ప్రయత్నం చేస్తూ ఉందనేటువంటి విషయాన్ని ప్రపంచ దేశాల దృష్టికి తీసుకువెళ్లారు. ఒకవైపు రక్షణపరమైనటువంటి చర్యలు చేపడుతూ పాకిస్తాన్ కుయుక్తులన్నింటినీ తిప్పికొడుతూనే, మరోవైపు ద్వైపాక్షికంగా భారత్కు అండగా ఉన్నటువంటి ప్రతి దేశానికి పాకిస్తాన్ చేస్తున్నటువంటి అరాచకాలు, పాకిస్తాన్ నడిపిస్తున్నటువంటి ఉగ్రవాద మూకలకు సంబంధించిన వ్యవహారాలన్నింటినీ కూడా మరోవైపు ద్వైపాక్షికంగా భారత్ హ్యాండిల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇప్పటికీ సరిహద్దుల్లో ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి కొనసాగుతోంది. గత 14-15 రోజులుగా పాకిస్తాన్ వైపు నుంచి జరుగుతున్నటువంటి కాల్పులు, ఏకపక్షంగా జరుపుతున్నటువంటి కాల్పులు గత రాత్రి కూడా అంటే కొన్ని ప్రాంతాల్లో ఆగినప్పటికీ మిగిలినటువంటి ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా ఇతరత్రా చేసేటువంటి దాడులు ఆపినప్పటికీ సరిహద్దుల్లో ఉన్నటువంటి పాకిస్తాన్ రేంజర్లు మాత్రం తమ బుద్ధిని చాటుకుంటూనే ఉన్నారు. వారందరూ ఇప్పటికీ షెల్లింగ్ చేస్తూనే ఉన్నారు, కాల్పులు జరుపుతూనే ఉన్నారు. ప్రధానంగా సాధారణ ఆవాసాలపైనే కాల్పులు జరుపుతూ ఉన్నారు. అయితే నిన్నటి వరకు ఉన్నటువంటి పరిస్థితికి నిన్న మధ్యాహ్నం నుంచి ఉన్నటువంటి పరిస్థితికి చాలా తేడా కనిపిస్తూ ఉంది. అంతకు ముందు వరకు చిన్న చిన్న ఆయుధాలు, మోటార్ షెల్స్ ద్వారానే దాడులు, కాల్పులు జరిపినటువంటి పాకిస్తాన్ సైన్యం ఇప్పుడు పెద్ద ఆయుధాలతో, మోటార్ షెల్స్తో, లేజర్ గన్స్ వీటన్నిటిని అనేక వ్యవస్థలన్నింటినీ ఉపయోగించుకొని భారత్ వైపు కాల్పులు, ఏకపక్షంగా దాడులు నిర్వహిస్తూ ఉంది. వీటన్నిటిని సైన్యం సమర్థవంతంగా తిప్పికొడుతోంది.
Right.
Over to studio.